హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మొన్న ఈ మధ్య నేను ఆంధ్రాకి వెళ్ళాను కదా ఫ్రెండ్స్ పెళ్ళికని. అదే నాయుడుపేటకి మా చెల్లెలు వాళ్ళ తోడుకోడలు కూతురికి, అంటే మా చెల్లి వాళ్ళ మరిది కూతురికి అనమాట. పెళ్ళికి వెళ్ళి అయితే వెళ్ళాము. నెల్లూరుకి వెళ్ళాము ఫస్ట్ బారసాల ఫంక్షన్కి. తర్వాత అక్కడి నుంచి నాయుడుపేటకి వెళ్ళాము. కారులో తీసుకెళ్ళాడు మా అబ్బాయి. ఇంకా అక్కడ దిగాక వీడియో తీసుకుందాంలే అనేసి నేనైతే దిగి వాళ్ళందరూ పైకి వెళ్ళిపోయారు. మనకి వీడియోలు పిచ్చి కదా, ఏదో ఒక వీడియో కావాలి కాబట్టి నేనైతే వెనక వీడియో తీసుకుంటూ వస్తున్నాను. వాళ్ళైతే నన్ను ఎగతాళి చేస్తున్నారు, ఎప్పుడూ ఫోన్ చేతిలో పట్టుకొని వీడియోలు తీసుకుంటా ఉంటావు, ఏందో ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అని అనుకుంటా ఉంటారు వాళ్ళు. సరే ఇంక మనకు తప్పదు కదా ఫ్రెండ్స్, ఎవరు ఏమనుకున్నా మన పని మనం చేసుకుంటా పోవాలి. అయితే మాత్రం భలే బాగుంది ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆ వీధిలో. అంతకుముందు పదేళ్ల క్రితం అయితే ఆ వీధి ఏందో అడవిలాగా అట్లా ఉండేది, ఏమి ఇల్లులు లేవు, ఏమీ లేవు, రోడ్డు కూడా సరిగ్గా లేదనమాట. ఇప్పుడైతే ఎంత బాగుందో అసలు రోడ్లు, లైట్లు అయితే ఏమి నీట్గా సిమెంట్ రోడ్లు. మా చెల్లెళ్ళు కూడా బాగా కట్టుకున్నారు ఇల్లు పైన పైన అంతా. ఆ పైన అయితే చెట్లు కూడా వేసుకున్నారు, గులాబీ చెట్లు అన్నీ ఉన్నాయి. మేము అంతకుముందు ఆంధ్రాలో ఉన్నప్పుడైతే నేను చాలా చెట్లు వేసుకున్నాను కదా ఫ్రెండ్స్. బెంగళూరుకి వస్తా వస్తా ఇంక మా చెల్లెళ్ళు అయితే బాగా ప్రేమగా చూసుకుంటారు కదా చెట్లు అనేది, వాళ్ళకైతే ఇచ్చాము చెట్లు. చాలా బాగా చూసుకుంటున్నారు, బాగా పూలు పూస్తున్నాయి కూడా. అది వీడియో సంగతి. ఇంకైతే లోపలికి వచ్చాము. లోపలికి రాగానే టిఫిన్ చేయమని చెప్పారు. ఎంత ఉదయం అనుకుంటా టైము. దోశ ఏమో పోసిచ్చారు, దోశ ఇడ్లీ పెట్టారు, తింటా ఉన్నాము. అందరూ పెళ్ళికి రెడీ అవుతూ ఉన్నారు. పెళ్ళి కాదు, నలుగుకి నలుగుకి రెడీ అవుతూ ఉన్నారు. అది మా చిన్న చెల్లెలు, ఇది మా చెల్లెలు కూతురికి జడ వేస్తా ఉంటే నేను వీడియో తీస్తున్నానని, నువ్వు అన్ని వీడియోలు తీస్తావు ఎప్పుడు పడితే అప్పుడు, ఎట్టుంటే అట్టు తీస్తూ ఉంటావు పెద్దమ్మ అని మా అమ్మాయి కూడా అరుస్తూ ఉంది. మనకు మాత్రం వీడియోలే ముఖ్యం కదా ఫ్రెండ్స్, మీరే చెప్పండి. అదిగోండి మా మా అబ్బాయి చూడండి, మా చెల్లెలు కొడుకు తింటా ఉన్నాడు. ఏమిరా ఎన్ని దోశలు తింటున్నావు నువ్వంటే లెక్క చెప్తున్నాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరికీ దోశలు అంటే ప్రాణం అసలు. ఇంకా అరుస్తూ ఉండేవాడు మా నాన్న కూడా, ఏంది వాళ్ళు చిన్నపిల్లలు కదా వాళ్ళకంటే తెలియదు, మీరు దోశలు వేస్తూ ఉంటారు, తినకూడదు అట్టంతా దోశలని. వాళ్ళు మాత్రం దోశలు అంటే ప్రాణం వాళ్ళకి. వాళ్ళ అమ్మ కూడా చూడండి, మా చెల్లెలు దోశలు కారం దోశ అంతా వేస్తుంది రకరకాలుగా టేస్టీ టేస్టీగా. ఇంకా మరి అంత టేస్టీగా దోశలు వేసి పెడితే ఎవరైనా తింటారు కదా ఫ్రెండ్స్, మీరే చెప్పండి.
పెళ్ళికి వచ్చాం కదా ఫ్రెండ్స్, అలాగే ఉంటే చుట్టాలందరూ వచ్చారు, చుట్టాలందరూ వచ్చారు.
చూడండి ఎగ్ దోశ వేసింది, ఎగ్ వేసింది, కారం వేసింది, బాగా దోశ నెయ్యి వేసి చేస్తే ఎవరికైనా ఇష్టంగానే ఉంటుంది కదా ఫ్రెండ్స్.
మా చెల్లెలు గొంతు చాలా పెద్దది చూడండి, చూడండి ఎంతమంది మీకు అందరికి వినిపిస్తుంది బాగా.
అది పరిస్థితి, వంటింట్లో పరిస్థితి అలా ఉంది. ఇంకా నేనైతే వీడియో కోసం ఇల్లంతా తీసుకుందాము వీడియో అనేసి అంటున్నాను.
ఎవరికైనా ఇట్లాంటి ఫంక్షన్లు అప్పుడు ఇలానే ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఎవరికైనా.
మా చెల్లెలు, అమ్మ నువ్వు ఎట్ట పడితే అటు వీడియోలు తీవాకు తల్లి అంటున్నారు నన్ను.
ఏంది అసలు చూపి ఒకసారి ఎట్టా
అట్టేం తీయలేదులే అమ్మ, నేను బాగానే తీస్తున్నాను అని చెప్తున్నాను.
ఇంకొకటి పోయి
<laughs> దోశ వేస్తూ ఉంది మా అబ్బాయికి. చూడండి వాడు చెప్తున్నాడు ఎన్ని దోశలు తిన్నావరా అంటే.
కారం ఇంకేం వేస్తారయ్యా?
నెయ్యా?
ఇంక నాలుగు రోజులు బయటకు వచ్చాక ఏయో ఒక కనీసం నాలుగు రోజులకి ఒక పది వీడియోలైనా సంపాదించుకొని వెళ్తే కదా ఫ్రెండ్స్ మనకి హ్యాపీగా ఉంటుంది.
ఏ
అందుకే నేనైతే కొంచెం టైం కూడా మిస్ చేయకుండా వీడియోలు తీసుకుంటూనే ఉన్నాను ఫోన్ నిండిపోయేదాకా. దోశలు తింటూనే ఉన్నారు వీళ్ళు. ఆ పిల్ల పోస్తూనే ఉంది మా చెల్లెలు.
నీళ్ళంట.
ఇక చిన్న చెల్లెలు తను, పేరు లలిత, పెద్ద చెల్లెలి పేరు నాగమణి. ఇక్కడైతే మా ఇంకొక అబ్బాయి ఉన్నాడు మా చెల్లెలు కొడుకు, వాడికి వీడియో అంటే బహు చిరాకు అసలు.
ఈ పిల్లాడికి చిన్నప్పటి నుంచి దోశ దోశ దోశతోనే పుట్టి దోశ దోశ పెరిగాడా అండి.
పెద్దమ్మ నన్ను కానీ కనిపించేటట్టు తీసావనుకో వీడియోలో నీ ఛానల్ ఎత్తేస్తారని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ వాడు.
ఈ పిల్లాడు విసిగే రాదు అసలు. ఆ, అదిగో
ఓరే నాయన నీ నిన్ను కనపడకుండానే తీసుకుంటున్నానులే వీడియో అని చెప్తాను నేను. నేనైతే ఒకసారికి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటాను, వీడు అమ్మ వీడు కానీ కనిపించాడంటే లేని పోంది ఎందుకనేసి వాడు కనపడకుండానే తీసుకుంటాను <laughs> వీడియో అయితే.
ఆ నెట్ రాదు అది.
ఇంకెవరు అలా ఏమనరు కానీ వాడొక్కడే అట్ట అంటాడు మా చెల్లెలు కొడుకు, నన్ను వీడియో తీయొద్దు నేను కనపడకూడదు అనేసి. మా చెల్లెళ్ళ ఇంట్లో దేవుడి రూమ్ చూడండి, చిన్నదైనా బాగుంటుంది, ముచ్చటగా కళగా ఉంటుంది. పైన సత్యనారాయణ స్వామి పటం పెట్టారు, కింద అయితే వెంకటేశ్వర స్వామి, సరస్వతిదేవి, వినాయకుడు, లక్ష్మీదేవి వీళ్ళంతా వినాయకుడు బాగా పూజ చేసుకో ఉన్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా అయితే బయట అయితే తులసి చెట్టు కూడా ఉంది. తులసి చెట్టు కూడా స్టూల్కి బాగా పచ్చగా పెయింట్ వేసుకుంది. తులసి చెట్టు కూడా పచ్చగా అందంగా ఉంది కదా ఫ్రెండ్స్. అటుపక్క ఇటుపక్క చుట్టూతో మిద్దులేను, ఎంత బాగుందో అసలు వాతావరణం. ఇది ఈ చెట్లు కూడా మా ఇంట్లో అప్పుడు పెంచుకున్న చెట్లేను. బాగుంటుంది ఫ్రెండ్స్. చెట్లు చెట్లు ఉంటేనే కదా ఇంటికి అందంగా ఉంటుంది అసలు. ఇది మా మరిది, మా రెండో చెల్లెలు అనమాట. వాళ్ళ ఫోటో కూడా తీసాను వీడియో. వాళ్ళు ఇంకా ఏమి అనలేరు నన్ను, అంటా ఉంటారు, నసుక్కుంటా ఉంటారు, ఏంది వీడియోలు తీసుకుంటా ఉంటుంది అన్నీ అనేసి.
మనం మాట్లాడు వినయ్. ఎన్ని దోశలు తిన్నావు దినేష్?
నేనేమో వాళ్ళ పాటికి వాళ్ళు అనుకోని ఇలా అని నా పాటి నేను వీడియోలు తీసుకుంటా ఉంటాను.
మూడంట. నిజం చెప్పురా.
తప్పే ఉంది ఫ్రెండ్స్, నేనైతే తప్పుగా అయితే ఏం తీయలేదు కదా వీడియోలు, చెప్పండి మీరే. కానీ వాళ్ళు అలా అనుకుంటా ఉంటారు అన్ని వీడియోలు తీస్తామని. అదిగోండి జాంగిరి, ఒక జాంగిరి టేస్ట్ చూడమంటే కొంచెం ముక్క తీసుకున్నాను ఫ్రెండ్స్. దానికే వాళ్ళు జాంగిరీలు తినేసావు, లడ్లు తినేసావు, ఐస్ క్రీమ్ తినేసావు, అందుకే నీకు బాగా లేకుండా వచ్చింది జ్వరం అని ఒకటేమైనా ఎగతాళి చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్.